రేపు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం సందర్భంగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ వారి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. భారతదేశంలో స్త్రీలను గౌరవించే చోట దేవతలు సంతోషంగా ఉంటారని, వారు నివాసాలను ఏర్పరచుకుంటారనే వాస్తవానికి ధృవీకరించే ఒక పాత సామెత ఉంది. పదిహేడవ శతాబ్దంలో శ్రీ రాజా వాసిరెడ్డి జగ్గభూపాల్ అమరావతిని రాజధానిగా చేసుకుని కృష్ణ ప్రాంతాన్ని పాలిస్తూ ఉన్నాడు. అతని రాజ్యంలో కొల్లా కుటుంబంలో శ్రీ తిరుపతమ్మ జన్మించింది. ఆమె కాకాని కుటుంబానికి చెందిన శ్రీ గోపయ్య స్వామిని వివాహం చేసుకుంది మరియు భగవంతుని పట్ల తనకున్న అచంచల భక్తితో రెండు కుటుంబాలకు మరియు మొత్తం మొత్తం ప్రాంతానికి కీర్తిని తెచ్చిపెట్టింది. శ్రీ తిరుపతాంబ గొప్ప భక్తురాలు మాత్రమే కాదు, మంచి గృహిణి కూడా. తన భర్తతో సుఖ సంతోషాలను పంచుకుంది. అయినప్పటికీ తన భర్త ఇంట్లో తీవ్రమైన అనారోగ్యాన్ని మరియు దుఃఖాన్ని ఎదుర్కొని చివరికి ఆమె భర్త మరణించినప్పుడు ఆమె తన భర్త చితిలో తనను తాను దహనం చేసుకుంది. పెనుగంచిప్రోలు ఆలయంలో శక్తి స్వరూపిణిగా శ్రీ తిరుపతాంబను పూజిస్తారు. ఆమె భక్తులకు జీవితంలోని సద్గుణాలను బోధించి ఆమెను పెనుగంచి ప్రోలులో అడోబేగా చేసింది. ముదిరాజ్ పాపమాంబను ఆమె ప్రధాన భక్తురాలుగా చేసింది. అందువల్ల ఆమె కుటుంబ సభ్యులు ఆలయంలో పూజలు మరియు ఇతర సేవలు నిర్వహిస్తూ ఉంటారు. జానపదల కథల ప్రకారం పురాతన కాలంలో నూటొక దేవాలయాలు ఉండేవని, అందువల్ల దీనిని పెదకాంచీపురం అని భావించేవారు. మునియేర్ ఒక ప్రవాహం ఆలయం వెంట ప్రవహిస్తూ మరియు మౌద్గల్య మహర్షి ఆధ్యాత్మిక శక్తితో సృష్టించబడినదని చెబుతారు. అందుకే దీనికి పేరు పెట్టారని, పెనుగంచి ప్రోలులో గతంలో పెదకంచి అని పిలిచేవారు. పెనుగంచి ప్రోలులో నూట ఒక దేవాలయాలున్నాయని, గొప్ప దేవత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య ఆలయం ప్రతి సంవత్సరం దాదాపు పది లక్షల మంది ఆలయాన్ని సందర్శిస్తారు. పెనుగంచి ప్రోలులోని జరిగే ఆలయ ఉత్సవంలో వేలాది మంది మహిళలు బోనాలను తీసుకొచ్చి ఆ అమ్మవారి దర్శనం చేసుకొని తరిస్తారు. శక్తి, సంపద మరియు దయాగుణాలకు దేవత అయిన శ్రీ తిరుపతమ్మ అమ్మవారిని పెనుగంచి ప్రోవోలు ప్రధాన దేవతగా భావిస్తారు. ఈ ఆలయం మున్నేరు నదికి ఆనుకొని ఉంది. శ్రీ తిరుపతమ్మ ఆలయంలోని దేవతను గ్రామ దేవతగా భావిస్తారు. కాబట్టే ఇది చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడింది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణోత్సవం సందర్భంగా వేలాది మంది భక్తులు బోనాలను సమర్పించి అమ్మవారిని దర్శించి తరిస్తారు. ఓం శ్రీ మాత్రే నమః.